Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి multigrain banana bread. ఇది పేరులోనే ఉందండి, ఇందులో banana వేసామని. ఇందులో banana వేసాం కాబట్టి సో సిల్కీగా, సాఫ్ట్గా, చాలా ఫ్లఫీగా ఉంటుంది ఈ కేకు. చాలా ఈజీగా సింపుల్ స్టెప్స్తో ఎలా తయారు చేసుకోవాలో ఈ multigrain banana bread చూపిస్తాను. ఈ bread చాలా హెల్తీ కూడా. ఇందులో no maida, no sugar, no oven, only simple స్టెప్స్తో ఇంట్లోనే ఈ bread ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూసారు కదా ఎంత స్పాంజీగా ప్లఫీగా వచ్చిందో ఈ banana bread. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ముందుగా ముందుగా వన్ కప్పు దాకా మల్టీగ్రెయిన్ పిండిని తీసుకొని ఒక జల్లెడలో వేసి బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న దానిలో ఒక టీ స్పూన్ దాకా baking soda, pinch of salt వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ టేబుల్ స్పూన్ దాకా చాకో చిప్స్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత బాగా మగ్గిపోయిన బనానాస్ని మాత్రమే తీసుకోవాలి. ఇందులో మంచి స్వీట్నెస్, అలాగే దీంట్లో బాగా వాల్యూస్ ఉంటాయి కాబట్టి వీటిని తీసుకున్నాము. ఇలా బాగా కట్ చేసుకున్న banana ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ బై థర్డ్ కప్ దాకా రిఫైన్డ్ ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో షుగర్కి బదులుగా స్వీట్నెస్ కోసం మెత్తగా తురిమిన బెల్లంని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి ఒకే ఒక్క ఎగ్గును యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ప్యూరీని ఇప్పుడు మల్టీగ్రెయిన్ పిండిలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా పిండి బాగా అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఏ ఉండలు లేకుండా బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కేక్ మంచిగా బేక్ అవుతుంది. ఇప్పుడు bread వేసుకునే ట్రేని తీసుకొని బాగా బటర్ని అప్లై చేసుకొని ఇప్పుడు అందులో బటర్ పేపర్ని వేసుకొని దానిపైన కూడా బటర్ కానీ నెయ్యిని కానీ మీగడని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ bread ట్రేని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్తో బాగా గార్నిష్ చేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టేసి అందులో ఒక స్టాండ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ bread ట్రేని అందులో ఉంచి ఇప్పుడు ఈ గిన్నె పైన ప్లేట్ మూసేసి ఒక ఫార్టీ మినిట్స్ దీన్ని సిమ్లో బాగా బేక్ చేసుకోవాలి. ఇలా బాగా బేక్ చేసుకున్న దాన్ని ఇప్పుడు సైడ్స్కి నైఫ్తో ఇలా కట్ చేసుకొని ఇప్పుడు డీమోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల ఉన్న బటర్ పేపర్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే multigrain banana bread ready అయిపోయింది. బయట దొరికే నార్మల్ bread కంటే ఈ మల్టీగ్రెయిన్ bread చాలా టేస్టీగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ మల్టీగ్రెయిన్ banana bread కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.